కాళేశ్వర ముక్తీశ్వర పుణ్యక్షేత్రము, మహాపుణ్యక్షేత్రము అనేసి కూడా ఈ క్షేత్రాన్ని చెప్పచ్చు. ఇది ఒక సిద్ధక్షేత్రము. ఎందువల్లంటే కాలుడు అంటే యముడు, అంటే ముక్తీశ్వరుడు అంటే ఈశ్వరుని గురించి తపస్సు చేసి ఇక్కడ సిద్ధి పొందడం వల్ల దీన్ని సిద్ధక్షేత్రంగా పేర్కొనడం జరుగుతుంది. ఇక్కడ ఒకే పానవట్టం పైన రెండు లింగాలు ఉంటాయి, అదొక ప్రత్యేకత. ఇంకొకటి ఏమంటే గర్భగుడిలో ఆ రెండు లింగాలకు రెండు ముక్కు రంధ్రాల వలె ఉంటుంది. ఆ రంధ్రాలలో మనం అభిషేకం చేసే అవకాశం ఉంటుంది. అక్కడ భక్తాదుల చేత కూడా అభిషేకం చేపిస్తారు, ప్రత్యేకమైన టికెట్ తీసుకొని. అప్పుడు వెళ్ళి మనం అభిషేకం చేసినప్పుడు ఎంత నీళ్లు పోసినా కూడా అది ఎక్కడ పోతుందో ఎవరికి తెలియదు. ఆ విధంగా ఆనాడు శిల్పులు దాన్ని సెట్ చేయడం జరిగింది. ఆ నీళ్లు గోదావరిలో వచ్చి కలుస్తుంది. ఇక్కడ వచ్చి కలవడం వల్ల ఇది చాలా పవిత్రమైనటువంటి జలం అని చెప్పచ్చు. ఇటుపక్క చూస్తే గోదావరి, అటు చూస్తే ప్రాణహిత నది, మళ్ళీ త్రివేణి సంగం క్షేత్రంగా సరస్వతి, అదేవిధంగా భగవంతునికి అభిషేకం చేసినటువంటి ఆ జలము వచ్చి ఇక్కడ కలవడం వల్ల మహాపవిత్ర జలం అవుతుంది ఇది. ఇక్కడ ఎవరైతే వచ్చి స్నానం చేస్తారో వాళ్ళకి ఏ ఒక రుగ్మతలు ఉన్నా కూడా, శరీర రుగ్మతలు కావచ్చు, మానసిక రుగ్మతలు కావచ్చు, అదేవిధంగా జాతకంలో ఏ ఒక దోషాలు ఉంటే కూడా, గ్రహ దోషాలు ఏ ఒక దోషం ఉన్నా కూడా అన్నీ కూడా తొలగిపోయి అంతా మంచిగా జరుగుతుందని ప్రతీతి ఖచ్చితంగా. అందువల్లనే చాలామంది జనాలు కూడా ఈరోజు ఈ కాళేశ్వరానికి విచ్చేసి సరస్వతి అమ్మవారిని ధ్యానించుకుంటూ సరస్వతి పుణ్యస్థానాలు చేయడం జరిగింది. విశేషంగా ఈసారి ఎక్కువ మంది వచ్చారు. భక్తాదులు చాలా భక్తి శ్రద్ధలతో వచ్చి విశేషంగా అమ్మవారికి దీపాలు, వస్త్రాలు అవి సమర్పించుకొని కొంతమంది పితృదోషాలు పోగొట్టుకోవడం కొరకు కూడా పితృ కార్యాలు ఎక్కువ కూడా జరుగుతుంది. ఇక్కడ ప్రతినిత్యం కూడా ఇది ఒక దక్షిణ కాశీగా పేర్కొనడం జరుగుతుంది. ఇక్కడ ప్రతినిత్యం కూడా పితృకార్యాలు జరుగుతుంది. ఆ కోవలోనే ఇప్పుడు కూడా చాలా ఎక్కువగా కూడా ఈ సంవత్సరం జరిగిందని చెప్పుకోవచ్చు. చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా ఇంకో విషయం ఏమంటే, ఇంతటితో ఈ 12 రోజులతో ఈ పుష్కరాలు ముగిసిపోలేదు. పుష్కరుడు వచ్చి గురువు వచ్చి మిథున రాశిలో వచ్చినప్పుడు ఈ సరస్వతి పుష్కరం వస్తుంది. గురు గ్రహం వచ్చి మిథున రాశిలో ఈ ఒక సంవత్సరం రోజులు ఉంటారు. ఈ సంవత్సరం రోజులు కూడా పుష్కరుడు ప్రతినిత్యం కూడా మధ్యాహ్నం సమయంలో, అంటే సూర్యుడు మిట్ట మధ్యాహ్నం వచ్చినప్పుడు ఆ పుష్కర దేవుడు వచ్చి ఆ నదిలో ఉంటాడన్నమాట. అప్పుడు వచ్చి మధ్యాహ్నం సమయంలో స్నానం ఎవరైతే చేస్తే ఈ పుణ్యము అప్పుడు కూడా ఖచ్చితంగా కలుగుతుంది. కావున ఇప్పుడు పుష్కరాలకి ఈ 12 రోజులు రాలేని పరిస్థితిలో ఉన్నటువంటి భక్తులు ఎవరైనా కూడా ఉంటే కూడా ఈ ఒక నెల కావచ్చు, 3 నెలలు కావచ్చు, సంవత్సరం రోజులు కూడా తర్వాత లోపల కూడా విచ్చేసి నదీ స్నానం చేసుకొని సరస్వతి మహాజ్ఞాన సరస్వతి అయినటువంటి జ్ఞానవాహిని అయినటువంటి అమ్మవారి పుష్కర స్నానం చేసుకొని కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారిని దర్శించుకోవాల్సిందిగా మరి మరి తెలియజేసుకున్నాం.